మీరు ఆహారాన్ని నిల్వ చేసుకునే సమయం వచ్చేసింది.
బిగ్ బాస్లో రేపు ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
మీరు ఆహారాన్ని నిల్వ చేసుకునే సమయం వచ్చేసింది. ఎవరు
ఆహారాన్ని నిల్వ చేసుకునే సమయం వచ్చేసిందా? You mean last లాగా సూపర్ మార్కెట్ పెట్టి సో ఆ టాస్క్లా?
ఎంత ఎక్కువగా నిల్వ చేసుకోగలరు అనేది వినండి, గుర్తుంచుకోండి మరియు రాయండి టాస్క్లో.
అర్థమైందా మీకేమన్నా? వినండి, రాయండి, గుర్తుంచుకోండి అన్నారు. ఎవరు ఎక్కువ నిల్వ చేసుకునేదంటే సో మళ్ళీ విందాం.
ఎంత ఎక్కువగా నిల్వ చేసుకోగలరు అనేది వినండి, గుర్తుంచుకోండి మరియు రాయండి టాస్క్లో.
అర్థం కాకుండా ఉంది టాస్క్ అసలు. ఏంట్రా కోడి, సింహం, గుర్రం,
అటు ఇటు కూడా చూడొద్దు, చక్కగా బోర్డులో చూసి రాయాలి.
అర్థం కాకుండా ఉంది టాస్క్ అసలు. వీళ్ళేం నవ్వుకుంటున్నారు. నాకు తెలిసి అయితే సింహం వినబడింది, కుక్క తినబడింది, కోడి తినబడింది, గుర్రం తినబడింది సౌండ్. సో అవి గుర్తుంచుకొని రావాయాల.
వన్ టూ త్రీ చూపియండి అటు.
ఎటువంటి వాడిని ఎట్లా చేశారా, ఫైనల్గా సంచాలకులుగా చేస్తున్నాడు అనమాట.
ఓకే రండి. జీరో పాయింట్స్ బిగ్ బాస్, ఇద్దరు కూడా జీరో బిగ్ బాస్.
జీరో పాయింట్లా? అదే వాళ్ళకి సాంస్క్రిట్లో రాయమని ఇచ్చినట్టున్నారు. నాకైతే ప్రోమో ఏం అర్థం కాలేదు. సో మీలో ఎవరికైనా అర్థమై ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే క్లుప్తంగా రాయండి అసలు ఏం జరిగింది ఏంటిది అనేది. రేషన్ స్టోర్ చేసుకోవడానికి వినండి, రాయండి, గుర్తుంచుకోండి అని క్లియర్గా చెప్పాడు. అయితే కొన్ని జంతువుల పే జంతువుల సౌండ్లు వినబడ్డాయి అనమాట. సో ఫస్ట్గా అయితే గుర్రం, సింహం, కోడి, సో ఇలా సౌండ్లు అయితే వినబడ్డాయి అనమాట. సో వీటిని రాయమన్నారు. మన విష్ణుప్రియలో వచ్చాము. సో సాంస్క్రిట్ అనేది నాకు రాదు అని చెప్పేసి తనైతే మాట్లాడుతుంది. విచ్ ఏ లాంగ్వేజ్లో ఇచ్చాడు అనేది ఇక తెలియాల్సింది ఉంది. అండ్ ప్రోమో అయితే నాకు టోటల్ గేమ్ అర్థం కాలేదు భయ్యా, నేను క్లియర్గా చెప్తున్నాను. మీకేమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్గా మన ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేసి సో మన వీడియోలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ మన రివ్యూ పోస్ట్ చేస్తాం ఈ రోజు జరిగిన ఎపిసోడ్ది, అది కూడా చూడండి. Thank you.
అర్థమే కాలేదు.